నా పేరు మణిరత్నం, మాది ఈ ఊరండి. నేను చార్టెడ్ అకౌంటెంట్ చదువుతూ ఆఫీస్ ఇక్కడ పెట్టాను. అయితే ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ని మనం మార్చాలనుకుందాం. ఎట్లా అంటే మన ధర్మం గురించి తెలియాలి, చేయాలని చెప్పని. మన ధర్మం అంటే ఏంటి? ఆడపిల్ల వరకు వచ్చేసి పూలు పెట్టుకోవడం, గాజులు వేసుకోవడం, ఇవన్నీ మన ఆచరణలో భాగాలు. దానికోసం మనం ఏం చేసామంటే పిల్లల్ని క్రిస్టియన్ మిషనరీ స్కూల్స్ కాకుండా మామూలుగా మన హిందువులు నడిపిస్తున్న స్కూల్స్లో చేర్పిస్తున్నాం. కానీ అక్కడ కూడా ఇలాంటి కండిషన్స్ పెడుతున్నారు. అది మచిలీపట్నంలో ఒక స్కూల్ ఒక స్కూల్ ఉంది, అక్కడ కూడా ఈ కండిషన్స్ పెడుతున్నారు. ఇట్లా గాజులు వేసుకొస్తే ఫైన్ వేయడం, పూలు పెట్టుకు రాకూడదు, బొట్టు పెట్టుకు రాకూడదు, అంత యూనిఫామిటీగా ఉండాలని. మరి ఇప్పుడు అక్కడి నుంచి ఇక్కడికి మార్చాం, ఇక్కడ కూడా అలా తయారవుతుంది. మరి ఇప్పుడు స్కూల్స్లో చేయాలంటే ఎలా చేయొచ్చు?
అంటే హిందూ స్కూల్స్లో కూడా ఇట్లా జరుగుతున్నాయా? దానికి ఏమైనా ఎవిడెన్స్?
జరుగుతుంది.